Koheda మండలం శనిగరం గ్రామంలో వాటర్ ట్యాంక్ వద్ద ప్రమాదకరంగా మారిన మూలమలుపు వద్ద కోహెడ ఎస్ఐ అభిలాష్ గారి సహకారంతో ప్రమాద హెచ్చరిక బోర్డుని స్థానిక యువతతో కలిసి ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర జాయింట్ కోఆర్డినేటర్ మరియు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు. ఈ సందర్భంగా తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ వాటర్ ట్యాంక్ మూలమలుపు వద్ద తరచూ ప్రమాదాలు జరుగుతుండటంతో ప్రస్తుతానికి కోహెడ ఎస్ఐ అభిలాష్ గారి సహకారంతో ప్రమాద హెచ్చరిక బోర్డుని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గ్రామ ప్రజల పక్షాన మరియు నా పక్షాన కోహెడ ఎస్ఐ అభిలాష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. తదనంతరం స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేయాలని సంబంధిత ఆర్అండ్బి జిల్లా అధికారులతో మాట్లాడగా సానుకూలంగా స్పందించి త్వరలో ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన ఆర్అండ్బి అధికారులకు ప్రజల పక్షాన నా పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో గాజ నరేష్, హరీష్, గొంటి శ్రీనివాస్, దశరథ్ తదితరులు పాల్గొన్నారు.
నేను తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ బీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి. అయితే ఏమైందంటే ఈ శనిగరము మన కోహెడ మండలం శనిగరంలో ఈ వైన్స్ దగ్గర బాగా ఘోరంగా జర యాక్సిడెంట్స్ బాగా అవుతున్నాయి. మళ్ళీ పోతే ఏంటంటే ఇప్పుడు ఇవాళ ఇక్కడ ఒకటి హెచ్చరిక బోర్డు కూడా ఫిట్ చేయించాం. అక్కడ ఒక నాలుగైదు స్పీడ్ బ్రేకర్స్ చేయించే ప్రయత్నం చేయాలి సార్.
మామ
అందుకనే కాల్ చేసాను అంతే.
యాక్చువల్గా స్పీడ్ బ్రేకర్ వేయరాదు.
అయ్యరాదు కానీ ఇంత మనం
రోడ్ సేఫ్టీ ఉన్నాయి, అక్కడ పెయింటింగ్ లెక్క మన రంబుల్ స్ట్రిప్స్ వేసేది.
అయితే ఇక్కడ ఈ ఒక నిన్న మొన్న కనబడకుండా ఒక ఇద్దరు చనిపోయారు. అట్లా అది ఏంటంటే బాగా ప్రమాదకరంగా జర మలుపులు ఎక్కువ ఉంది కాబట్టి ఎవరు
అంటే అన్అఫీషియల్గా ఇట్లా మట్టితో చేసుకోవచ్చు అక్కడ గ్రామ సర్పంచ్ చేస్తారు.
ఆ, ఆ,
మనం పీసీ తోటి ఏమీ చేయరాదు.
అయితే ఒక్కసారి ఒక్కసారి అయితే ఒకసారి అయితే మీరు మన ఆ కాంట్రాక్టర్ తోటి మాట్లాడి ఒక మూ- ఒకటి వైద్య ఒక రెండు మూడు అంతే, మూడు గంట ఎందుకంటే ఇంత అట్లా ఏరా సార్.
ఓ అనుకునే అయిందా?
వాస్తవంగానే ఇంత అప్పుడున్న డి తోటి డి రాములతో మాట్లాడి ఇంత మేము శనిగరంలో వేయించినాం.
సరే మా, సరే ఎల్లుండి,
కాకపోతే జర కొంచెం చిన్న సైజులో వేయించినాం అన్నట్టు. కాకపోతే ఇది కేపీఎల్
అదే అదే రంబు అంటే యాక్చువల్గా రంబుల్ స్ట్రిప్స్ రాలే, ఇప్పుడు లైన్స్ వస్తున్నాయి, అవి అవే
సరే ఎల్లుండి చూద్దాం తీ మా, అయితే ఒక రేపు
గట్లా.
వేసేది కానీ పెయింట్ వైట్ పెయింట్ తోటి వస్తాయి.
ఆ, ఆ, అదే అదే వైట్ పేస్ట్ కాకపోతే మాత్రం ఏంటంటే ఇక్కడ మా- మీరు ఒక ఈడ జర ప్రజలకు ప్రయాణికులకు
సరే.
ఒకవేళ ఇప్పుడు కోహెడ సముద్రం రోడ్
జర మీరు హెల్ప్ మీరు హెల్ప్ చేసినట్టయితే నేను చేసినట్టయితే గట్లా.
బోర్డు వాడండి, బోర్డు బోర్డు పడేటట్టు ఇద్దరు ఇద్దరు పడతారు.
సరే సరే, అది మీటింగ్ కలిసినప్పుడు చేపిద్దాం.
ఆ, కొంచెం చేపియండి మరి మా
నువ్వు ఆ బోర్డు దగ్గర జరుగు.
మీటింగ్ ప్లాన్ చేస్తున్నారు.
ఆ, ఆ, జర మర్చిపోకండి సార్ మరి.
ఓకే చాలు.
సరే.
Okay okay thank you sir.
board పెట్టినామని చెప్పు, Board పెట్టినామని చెప్పు.